హాయ్ అండి. ఊకే నిమ్మకాయ పచ్చడే కాకుండా నిమ్మకాయ కారం చేసుకుందాం ఈరోజు. ఈ నిమ్మకాయ కారం ఎట్లా చేస్తే టేస్ట్ ఉంటుంది అనేది చూద్దాము. ఊకే పచ్చడే కాదు, కారం కూడా చేసుకోవచ్చు నిమ్మకాయ కారము. నేనైతే ఒక మూడు నిమ్మకాయలు తీసుకున్నా, పెద్ద సైజే. ఇది ఎంతవరకు ఇలా రసం వెళ్తుందో చూడాలి. కొంచెము ఈ ఎల్లిపాయలు అయితే ఎక్కువనే పడతాయి. ఒక రెండు గడ్డలు తీసుకున్న ఎల్లిపాయలు ఒలిసిన, ఇట్లా పొట్టు అంత తీయవలసిన పని లేదు, ఇట్లా కొంచెం తీసుకుంటే సరిపోద్ది. కారం అయితే ఒక కప్పు తీసుకునే కప్పుతోటి, టీ చెంచాతోటి ఒక మూడు చెంచాల సాల్ట్ తీసుకున్నా సరిపోద్ది దీనిలకు. ఇప్పుడైతే ఇది చేద్దాము. ఫస్ట్ అయితే ఎల్లిపాయలు దంచుకుందాము, మెత్తగా కాకుండా కొంచెము బరకగానే దంచుకుందాము. ఇట్లా దంచుకుంటే సరిపోద్ది. ఇది పాయలు దంగి దంగనట్టే ఉండాలి. ఇప్పుడు ఇది పక్కకు తీసుకుందాము. ఈ నిమ్మకాయలు కట్ చేసుకొని రసం తీసుకుందాము. నిమ్మకాయలన్నీ ఇట్లా కట్ చేసి తీసుకోవాలి. ఈ నిమ్మకాయలు అయితే ఫస్టే కడిగి తూడ్చి పెట్టుకోవాలి, పదన లేకుండా, నీళ్ళ పదన. ఇప్పుడు ఇది రసం తీసుకుందాము. రసం అయితే అన్ని ముక్కలు తీసుకుందాం. ఇట్లా రసం తీసుకున్న ఇట్లా నాలుగు కాయలు అయితే పిండితే ఇంత వెళ్ళింది రసము. ఇప్పుడు ఇది ఫస్ట్ అయితే కారం ఇందులో వేసుకుందాము. ఉప్పు కూడా వేసుకుందాము.
మనము దంచుకున్న ఎల్లిపాయలు ఉన్నాయి కదా, ఇది కూడా వేసుకోవాలి. ఇది జీలకర్ర, మెంతులు, కొన్ని ఆవాలు, ఇవన్నీ కూడా వేంపి పట్టిన పొడి. ఇది ఒక చెంచా వేసుకుందాము. ఇది పచ్చి ఆవాలు పట్టిన పొడిది, ఇది వేసుకుందాం ఒక చెంచా. ఇప్పుడు ఇదంతా కలుపుకుందాము కలిసేటట్టు. మనం వేసుకున్న ఇది ఈ పొడి, ఈ ఆవ పొడి, ఈ ఉప్పు, ఎల్లిపాయలు, ఈ మెంతులు, జీలకర్ర వేంపిన పొడి ఉంది కదా, ఆవాలు, ఇదంతా కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇట్లా కలిసేటట్టు కలుపుకున్నాక ఈ నిమ్మకాయ రసము ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. చూసారు కదా, నేను ఆ కప్పు కారానికి ఒక మూడు నిమ్మకాయలు తీసుకున్నా సరిపోతాయి. ఎక్కువ వేసుకుంటే పుల్లగా అయిపోద్ది, అందుకే సరిపోనే తీసుకోవాలి. కారానికి సరిపోను నిమ్మకాయలు తీసుకోవాలి, లేకుంటే నిమ్మకాయలకు సరిపోను కారం అన్న తీసుకోవాలి. ఏదైనా సరిపోనే తీసుకోవాలి. ఎక్కువ కారమైనా కారం కారం ఉంటుంది, ఎక్కువ నిమ్మ రసమైన పుల్లగా ఉంటుంది. అందుకే సరిపోను తీసుకోవాలి. ఇట్లా అంతా కలిపితే ఈ కారం కొంచెం ముద్దలాగా వస్తే సరిపోద్ది. ఇట్లా కలిసినాక అంతా కలుపుకున్నాక మనము ఇట్లా కలుపుకున్నాక ఈ నిమ్మరసము ఈ కారంలో ఇట్లా ఒక ముద్దలాగా రావాలి. ఇట్లయితే సరిపోద్ది. మరి ఎక్కువైతే పుల్లగా అవుతుంది, తక్కువైతే కారం ఎక్కువై కారం కారం ఉంటుంది. అందుకే ఇట్లా ముద్దలాగా రావాలి, సరిపోద్ది. ఇట్లా వచ్చేదాకా వేసుకోవాలి రసము. ఇప్పుడు ఇందులో తాలింపు చేసుకుందాము. ఇప్పుడు నూనె పోసుకుందాము. ఈ నూనె ఒక అర్ధ పావు అవుతుంది, సరిపోద్ది. వంద గ్రాములు అవుతుంది ఈ పచ్చడికు, సరిపోద్ది వంద గ్రాములు అయితే.
ఇప్పుడు నూనె పోసుకుందాము. ఆవాలు, జీలకర్ర, ఇవి కొంచెం చిటపట వేగంగానే శనగపప్పు, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి, కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఈ తాలింపు ఒక సగం వడ వేగినాక ఎల్లిపాయలు మనం దంచుకున్నాం కదా, సగం అంతా కారం వేసుకున్నాం కదా, ఈ సగం అంతా తాలింపుకి వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే పొంగుతుంది నూనె. ఇట్లా కొంచెం కొంచెం వేసుకోవాలి, ఒకసారి వేసుకోవద్దు, ఒకసారి వేసుకుంటే పొంగుతుంది. ఇది కొంచెం దోరగా వేగంగానే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు అయితే నేను ఎక్కువ నిల్వ పచ్చళ్ళు వేసుకోవద్దు, ఇది కొద్ది రోజులే ఉంటుంది కాబట్టి నేను వేస్తున్నా. చాలా రోజులు ఉండే పచ్చడి అయితే వేసుకోవద్దు. ఇది చాలా రోజులు ఉండే కారం అయితే మనం ఎక్కువ నిమ్మకాయలతోటి ఎక్కువ కారంతో కారం చేసుకుంటేనైతే వేసుకోవద్దు. ఇది కొంచెం కొన్ని రోజులకే కాబట్టి వేస్తున్నా. అంతా కూడా ఇది దోరగా వేగాలి. ఈ ఎల్లిపాయలు అయితే కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా వేగాలి. ఇది కొంచెం పసుపు వేసుకుందాము. ఈ ఈ నిమ్మకాయ కారము మనము ఎటన్నా పోయొచ్చినాక ఏదన్నా కూర లేకున్నా తొందరగా తినచ్చు. మనం ఇట్లా ఇంట్లో చేసి పెట్టుకుంటే ఒక పది పదిహేను రోజుల దాకా కూడా తినచ్చు. ఇది ఎక్కువ చేసుకుంటే చాలా రోజులైనా తినచ్చు. ఇది ఏం ఖరాబు కాదు, ఎందుకంటే మనం నీళ్లు తగలకుండా చూసుకోవాలి అంతే. ఇట్లా ఈ కలర్కి వచ్చినాక ఇంకా ఈ తాలింపు స్టవ్ ఆపేసుకుందాము, ఎందుకంటే మరీ మాడిపోవద్దు.
నోరు మంచిగా పుల్ల పుల్ల కావాలి తినాలి అనిపించినప్పుడైనా వేసుకొని తినచ్చు. ఎప్పుడన్నా మనకు నోరు మంచిగా అనిపించకుంటే ఇట్లయినా తినచ్చు. మనకి ఏం కూరలు లేనప్పుడైనా తినచ్చు. ఎటన్నా పోయి వచ్చినాకనైనా తొందరగా తినచ్చు కూర లేకుంటే. ఇట్లనైతే చేసుకోండి, చాలా టేస్ట్గా అయితే టేస్ట్గా ఉంటుంది. ఇంతవరకు మీరు చేసుకుని వాళ్ళైతే ఒక్కసారి అయితే చేసుకొని చూడండి, ఎంత టేస్ట్గా ఉంటుంది అన్నది మీకే తెలుస్తుంది. నిమ్మకాయ పచ్చడి కంటే టేస్ట్ ఉంటుంది నిమ్మకాయ కారము. ఇదిగో ఎల్లిపాయలు అయితే కలర్కి వచ్చేదాకా వేగాలి. చూసారు కదా, ఇదైతే చల్లగా కావాలి తాలింపు. ఇప్పుడు ఈ తాలింపు చల్లగా అయినాక, గోరు చల్లగా అయినాక, మరీ చల్లగా కావాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేడున్నా ఏం కాదు. ఈ కారంలో పోసుకోవాలి. ఈ కారంలో పోసుకొని కలుపుకోవడమే. ఇదంతా కలుపుకోవాలి. ఇక తొందరగా పది నిమిషాల పని అండి ఇది చేసుకోవడం. అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి, ఒక నిమ్మకాయలు ఉంటే అయిపోద్ది అంతే, అంతకుమించి ఏం లేదు. ఇదైతే చేసి పెట్టుకోండి. చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా మనం తినొచ్చు. నిమ్మకాయ పచ్చడే కాకుంటే నిమ్మకాయ కారం కూడా చేసుకోండి. మీ అందరికీ ఇది నచ్చింది అనుకుంటా. నచ్చితేనైతే లైక్ చేయండి. లైక్ చేసి మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. చేసుకొని వీడియోలు అయితే చూడండి. మీరు కూడా చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా చేసుకుంటారు. ఇట్లనైతే చేసుకోండి. ఎందుకంటే అప్పటిదప్పుడు ఏమి లేకుండా మనం అన్నం తినచ్చు. వేడి వేడి అన్నంలో అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. టేస్ట్ అంటే టేస్ట్ ఉంటుంది ఇట్లా చేసుకుంటే. చూసారు కదా, చేయడం అయితే అయిపోయిందండి ఈరోజు అయితే పచ్చడి. చూసారు కదా, ఇది ఇట్లా ఉంటుంది. కొంచెం నూనె అయితే ఎక్కువనే పడుతుంది. ఇట్లా చేసుకోండి. ఉంటానండి ఈరోజు ఈ వంట. మళ్ళీ వంటతో కలుద్దాం మరి.